ఫ్రెండ్స్, నేను మీ గోపీకృష్ణని, పెళ్లి కొడుకు.
వీడి పేరు గోపికృష్ణ కాదు.
పెళ్లి కొడుకుల అత్త ఏమో చిన్న అత్త, నాకు కూడా అత్తేలేండి. కాకపోతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపున అంటున్నా.
గోపిన వజ్రం గోపన్న.
అదిగో పెళ్లి కొడుకు అలా మామ ఆడున్నాడు. లేదు లేదు వెతుకుతున్నాడు, కనపడలేదా? కనపడలేదా? జూమ్ చేస్తా, జూమ్ చేస్తాం, జూమ్ చేద్దాం, జూమ్ చేద్దాం.
వజ్రం వజ్రం ఇదిగో గోపన్న,
అదిగోండి అక్కడ ఉన్నాడు, ఏదో అన్వేషణ చేస్తున్నాడు అక్కడ. ఇది మా ఊరు అడవి.
ఇది వజ్రాడు. మీ ఊరు అడవిలో
ఇదిగో మనోడికి ఒరిజినల్ దొరికినాయి అంట చూడండి, స్వాతి ముత్యాలంట.
స్వాతి ముత్యాలు దొరికినాయి.
స్వాతి ముత్యం, ఇది ఒక స్వాతి ముత్యం.
సరే వజ్రం ముత్యం. వీడంతకన్నా పెద్ద స్వాతి.
ఈ రూట్ వచ్చేసరికి ఆరేపల్లి ముప్పాల టు ఈపు రోడ్ అండి. నేనైతే నా మా మామయ్య కారు, నా కారు కూడా కాదు ఇది, మా మేనమామ కారు. అందరం కలిసి ఒక చిన్న ఫంక్షన్కి వచ్చాము. ఆ ఫంక్షన్ ఏంటిదో కూడా లాస్ట్లో చెప్తానండి. కారు అనేది రోడ్డు మీద పెట్టేశాను. పెట్టేసి అడవిలోకి ఆల్రెడీ మా మామయ్య, మా తమ్ముడు, ఇద్దరు అత్తలు, చిన్న ఆయన రాలేదు, చిన్న ఆయన ఇంటికాడ రెస్ట్ తీసుకుంటున్నాడు. మేము మటుకు అడవిలోకి వచ్చామండి. ఇక్కడ మేము ఎందుకు వచ్చామనేది కూడా చెప్తాను, చూడండి ఫుల్ వీడియో. ఇక్కడ రాగానే నా చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తొచ్చినాయండి. కానీ ఆ రోజులు జరిగిపోయిన రోజులు అనేవి తిరిగి రావు, వాటిని నెమరు వేసుకోవటమే. ఎక్కడికైనా టూర్ వెళ్ళాలంటే మా బ్యాచ్ ఇంకా చాలా పెద్ద బ్యాచ్ ఉందండి. అంటే ఉమ్మడి కుటుంబంలా కలిసిపోతాం మేమంతా. వాళ్ళు రాలేదు, వాళ్ళు వీడియో కాల్ చేశారు మధ్యలో. ఫోన్ చేయగానే మేము కాల్ అటెండ్ చేసాము. ఇలా ఉన్నాము అడవిలో అనగానే వాళ్ళు చాలా అప్సెట్ అయ్యారు. మమ్మల్ని తీసుకెళ్ళకుండా మీరు వెళ్ళారా, ఇలా వెళ్ళటం కరెక్టేనా అని చెప్పేసి అన్నారు. మేము బీచ్కి వెళ్ళినా సరదాగా ఫ్యామిలీ మొత్తం ఎటైనా ట్రిప్ వెళ్ళాలన్నా కానీ ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తాం. ఇంటికాడ నుంచే ఫుడ్ ఐటమ్స్ అన్నీ చేసుకుని వెళ్తామండి. ఆ వీడియోస్ అనేవి తీయలేదండి, అంటే మేము సరదాగా బయటకు వెళ్ళేవన్నీ. నేను యూట్యూబ్లో స్టార్ట్ చేద్దామన్న ఆలోచన కూడా నాకు రాలేదు, కానీ నాకు చేయాలనిపించింది, అందుకని యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ వీడియో అనేది ఫుల్గా చూసి మీ ఒపీనియన్ చెప్పండి. Thank you for the watching. Please do subscribe. ఇది వచ్చేసరికి కలేకాయల చెట్టు అంటారండి. దీనికి కలేకాయలు లేవు ప్రస్తుతానికి. ఇదేమో జాంపల్ జాంపళ్ళు అంటారు. వీటికి ఇది కొన్ని కాయ చూసారా, మన సిటీల్లో అయితే అమ్ముతున్నారు.
ఇవన్నీ అయ్యే. పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుని చూడండి బాగా. పెళ్ళైన ఆరు నెలలు కాకముందుగానే అడవులు అడవుల్లోకి వచ్చాడు. అడవి చూడండి మాకెంత దగ్గరగా ఉందో. ఇక్కడ నెమళ్ళు ఉంటాయండి, మామూలుగా ఉండవు అసలు. అది వాటి అరుపుని చూస్తే ఇక్కడ నుంచి భయపడి పారిపోతాం. ఇంకా
అది నడిచేది
ఎట్టారురా
దీనికి ఒక్కటి అందం అనేడా
పక్షుల సౌండ్ ఎట్ట వినపడుతుంది.
మాట ఎందుకో మీరు మాయ పోతుంది చెప్తానా?
ఏడు మామయ్య ఏడి? ఇదిగో ఆడేంది సిగరెట్ తాగుతున్నాడుగా. ఇక్కడ మా తమ్ముడు కింద కూర్చొని ఏదో పరిశోధన చేస్తున్నాడండి. ఏంట్రా ఏం పరిశోధన చేస్తున్నావంటే, కాయలు ఆడ దొరకట్లేదు, నాకేం ఇసుకు పుడుతుందా, ఏ ఇంటికి వెళ్దామా అన్నాడు. మేము వెళ్ళే టయానికి ఫంక్షన్కి వెళ్దాం అనుకున్నాం కదా, పెళ్ళికి వెళ్దాం అనుకున్నాం. ఆ అమ్మాయి నలుగుకి వెళ్ళింది అనేసరికి సర్లే సరదాగా బయటికి వెళ్ళొద్దామని అడవిలోకి వచ్చాము. ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదండి, నేను ఫింగర్తో చూపించిన ఈ చెట్టు. ఇది వచ్చేసరికి ఎడారి మొక్క. కొంతమంది ఇళ్లలో అయితే అది షోకి పెంచుకోవటం కూడా నేను చూశాను. నేను ఒక మొక్క తెచ్చుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను వచ్చే హడావుల్లో. ఎవరైనా అడవిలోకి వచ్చి ఇలా తాగి సీసాలు మాత్రం అస్సలు పడేయమాకండి. తాగండి తప్పులేదు, కానీ ఇలా పడే ఇలా పగలేయటం అయితే చాలా తప్పు.
జంతువులు గుచ్చుకుంటాయా?
జంతువుల కింద మనకే గుచ్చుకుంటాయి. స్నేక్స్ ల్యాండ్, అది స్నేక్స్ హౌస్. అయినా వద్దలే, పాములేమి ఉండవు, మొత్తం సీసా ఉంటే ఉండవు లెక్క. ఇవి ఈ సౌండ్కి ఎందుకుంటే ఎవరైనా తాగి ఇలా పడేస్తే ఎలాగా.
ఇది పరికాయ చెట్టు.
ఇదేదో మా వాడు చెబుతున్నాడు, గుర్రకాయల చెట్టును పట్టుకొని పరికాయ చెట్టు అంటున్నాడు. ఎవరికి జాంపళ్ళు చెట్టు. ఇవన్నీ అయ్యే. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, కలేకాయల చెట్టు. అది వచ్చేసరికి ఎలా ఉండిద్ది అంటే మనకి ఇది కలేకాయల చెట్టు. కాయలైతే ఇంకా ఏం లేవు. ఎక్కడికైతే నెలకు రెండు నెలల క్రితం వచ్చా, అప్పుడు కూడా అదే కాయలు, ఇప్పుడు అయ్యే కాయలు. మీకోసం ఒక కాయ పచ్చికాయ తిని చూపిస్తా చూడండి.
అయ్యా కలేకాయ పచ్చికాయలు అమ్మి తెచ్చుకోవాలి.
కాయ మాత్రం పుల్లగా ఉంది, మామూలు లేదు. జలుబు చేసినట్టు కనుక తొందరగా జలుబు వచ్చింది.
ఏకాయ
జాంపళ్ళు కాయ
చేపలు ఎక్కడ ఒక్క చెట్టు ఉన్నాయి రన్యట్లేవు.
బా మామూలు లేదయ్యా, పుల్లగా ఉంది. ఇంకో మా మామయ్య పుట్టలు ఎతుకుతున్నాడు. పిల్ల అదే పెళ్లి కొడుకోళ్ళ మామ. ఏ కోసాడు, ఏం కోసాడు, ఏ సూపి. Okay, very good.
కోసారు అయ్యి
కోసాక మన కళ్ళు అమ్ముతుంది.
కోసారా?
మన మను
అలాగా అమ్ముతారా?
మన కళ్ళు అంటే మన కళ్ళు కాదులేరా, నువ్వు మరి అక్కడ దాకా వెళ్ళావు. వాడు ఇరవై రూపాయల గ్లాస్ కోసం అక్కడ దాకా కొత్తలా. ఇవ్వండి కాయలు, si this.
మొదట్లో ఉండేరా కొన్ని.
ఇంకో మొదట్లో నేను చూస్తుంది ఆడ, నువ్వు ఇక్కడ చూడకుండా వెళ్ళిపోయావు. ఇగో ఈడ.
వీళ్ళకి అర్థం కాక మొదట్లో చెప్పు. ఎన్ని కాయలు ఉండాల్సింది, ఒక కాయ లేకపోయిందిరా. ఇదంతా అడవే దుర్గా.
ఇలా నేను బయటికి రావడం వల్ల అండి నాకు చాలా హ్యాపీగా ఉంది అడవిలోకి. ఎందుకంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు బాగా గుర్తొచ్చినాయి. అది ఒక కొండలు, ఆ కొండల్లో కూడా వెళ్ళామండి కట్టెలు కొట్టడానికని కోటయాన. చిన్నప్పుడు తెలియక ఒక్కోసారి బయటికి రాబోయి పైకి వెళ్ళాము. వీళ్ళు ఒక దిక్కు, ఈయన ఒక దిక్కు. అదిగో మేడం గారు వస్తున్నారు. మేడం ఎవరో కాదు, సంధ్యారాణి వాళ్ళ వాళ్ళ అమ్మ వచ్చారు. ఎంట్రీ. అలాగే వీడియో తీసుకుంటా ఉన్నా.
అబ్బా అంత దూరం కూడా కానొస్తాయా?
ఇదిగో బ్యాచ్ ఇద్దరు ఉన్నారు, ఇక్కడ ముగ్గురు ఉన్నారు.
అంత దూరం ఏం కూడా కానొస్తాయా?
ఏడు ఇంకొక ఆయన ఎటో మిస్ అయ్యాడు. ఇప్పుడు ఆయన ఎత్తుకుదాం, వెళ్దాం వెళ్దాం.
అదిగో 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 అదిగో
అదిగో అదిగో ఆడ ఉన్నాడంట, చూపిస్తాం బాగా.
ఆ తెల్ల చొక్కా ఏడున్నా కానొస్తుందా?
అదిగో కాయలు లేవంటున్నాడు.
ఇక్కడికి తెచ్చాడు.
జంగిల్ బాయ్ ఒకప్పుడు తాడి చెట్టు ఎక్కి దిక్కులేదు, జంగిల్ మే మింగిల్ అయిపోయాడు.
ఫ్యూచరే మారిపో.
నా బండి ఆడ, కారు ఆడో ఆడుంది. అదిగో అది చెట్టు ఎత్తుగా ఉంటున్నాయి, ఆడ కారు పెట్టి వచ్చాం. ఇంకో ఆడేందో త్యాగం చేస్తున్నాడు, చూద్దాం ఆ త్యాగం ఏందో. ఈ పచ్చి తొందరగా తినండి. హెల్త్ హ్యాబిట్స్లో హెల్త్ జాగ్రత్త తీసుకునే వాళ్ళు మాత్రం వీటికి చేసినట్టే తొందరగా జలుబు దగ్గు వచ్చింది. మా మామయ్య కూడా వీడియో తీస్తున్నాడు, నాలాగే ఆయన కూడా ఒక వీడియోగ్రాఫ్ వీడియోగ్రాఫర్. అయిగో నీకు నోట్లోకి వేస్తున్నాడు చూడండి.
రాత్రుగా వాన పట్టి
ఇప్పుడే అండి ఫుల్ తినొచ్చా, అందుకే బాగా తేపులు వస్తున్నాయి. వెళ్ళంగానే ఒక థమ్స్అప్ వేస్తా. వీడు చూడండి కాయ కింద కూడా వేసాడు. చూపి. ఏంది మొగోళ్ళకి ఎట్ట అంటున్నావు?
బాగుంది.
ఈసారి వీడియో మొత్తం అంతే పడతా. దరిద్రంలాగే ఉంది. ఎడ కలేకాయలు జాంపళ్ళు అనుకొని వచ్చాం. ఒక కలేకాయ ఒక్కటి కాండాల, చెట్లు మాత్రం కనపడ్డాయి, అన్నీ ఎండిపోయినాయి. జాంపళ్ళు మాత్రం పచ్చి పచ్చియే. రెండు నెలల క్రితం కూడా వచ్చాను, అప్పుడు పచ్చి పచ్చియే, ఇప్పుడు పచ్చి పచ్చి. చూడండి ఇంకా లోపల తీసుకెళ్తున్నాడు. అదిగో జంగిల్ బాయ్, జంగిల్ బాయ్ కాదు ఇప్పుడు jungle father, jungle father boy jungle grand father అయ్యాడు.
Father
Grand father, grand mother, is a father.
grand father,
Father.
new father,
నేను
daddy daddy.
పండుగ ఇందాక అటు పక్క తీసాక ఇప్పుడు ఈ పక్క తీసాను చూడండి.
ఇదే నాన్న.
ఇంకా ఆ పక్క వెళ్ళలేదు, ఆ పక్క వెళ్ళాలంటే ఒక రెండు రోజులు పట్టిద్ది.
ఏమైంది బాబా చెట్టు?
ఏమో
ఇయ్య నాకు క్యాప్ తెచ్చాను.
బ్రహ్మజముడు కాలజముడు ఎడారి మొక్కలు, కలేకాయల చెట్లు.
వాటర్ వస్తాయి, వాటర్ ఇట్లో నేను వాటర్ ఉండేది.
గోపినా అరే ఒక్కసారి వీడియో పని పనికి
కలేకాయల చెట్లు చూడండి ఎండిపోయినాయి. ఏంది ఈ సూపర్ సూపర్ మా వాడికి దొరికిన కాయలు చూడండి.
వీడియో
ఆహా ఓహో ఎన్ని కాయలు ఉన్నాయో దీనికి,
ఓ అదిగో దీనికి చాలా ఉండయే.
ఇవొక్క చాలా ఉన్నాయి.
బాగా లావు లావు ఉన్నాయి.
ఇదిరా పంది.
వాడికి వెళ్ళి అంటది.
వాడు చూడండి ఎట తింటున్నాడు, కరువులో ఉన్న పంది తిన్నట్టు గబగబ తింటున్నాడు.
ఇదొక్క
ఈ పెద్దగా ఉన్నాయి ఈ చెట్టుకి. చెట్టు అయినా కాను.
చూడండి ఎలా ఎగబడుతున్నారు కరువులో ఉన్న కరువు నుంచి వచ్చిన
అరే పోరా,
కరువు నుంచి వచ్చిన అలాగా ఎలా పడుతున్నారు చెట్ల మీద.
కరువు ప్రాంతం నుంచి వచ్చారని చెప్పాలి.
అదే అదే నా నోరు తిరగలేదండి.
అరే
సంజయ్ ఇది ఉందో
ఎవరు అటు నుంచి అరుస్తున్నారండి ఓ ఓ అని. మనం ఇక్కడ నుంచి జంప్ అయిపోవాలి తొందరగా.
మేకలు
అయ్యో అయ్యో ఆ పైన కూడా ఉన్నాయి.
బాగా కాసింది. కొడకొడక లాస్ట్ ఒక
బాగా గాయాలు వీళ్ళు ఉంచారు.
కింద ఇలాంటి ప్లాంట్లు కూడా ఉంటాయి చూసుకోండి, చిన్న చిన్న మొక్కలు. ఇలాంటి మొక్క ఒకటి ఇంటికి తీసుకెళ్ళి పెంచుకోవాలా,
ఎత్తుకో.
మంచిదంట. ఎంత కష్ట ఎడారిలో ఉన్న మొక్క బతికినట్టు కష్టాల్లో ఉన్న వాళ్ళ కుటుంబాలు కూడా అట్లా ఎగుస్తాయి అంటారు.
అది నీ తప్ప. అవి మనల్ని ఏం చేస్తాయి? వేసా ఉరుకుతావు, నువ్వు ఊరకలేవు, మేము ఉరుకుతాం.
నేను కూడా ఉరుకుతాను ఎట్టగట్ట.
అప్పుడు కొట్టేది నిన్నే, అడి తీసుకెళ్ళి నన్ను కొట్టించారు అని.
అబ్బాయి పండలేదు బాయ్.
పచ్చికాయలే కొస్తున్నారు కరువు వాళ్ళు.
ఇదో కట్ట ఉన్నాయా?
ఏం సౌండ్లు వస్తున్నాయి అంటున్నారా మీరు నోట్లోంచి? ఏదక్క రికార్డ్ ఏది ఏది ఏదిరా నవ్వులు ఒకసారి.
బాగుందిరా.
అది ఒరే నువ్వు ఆడ నుంచి నవ్వులుతుంటే ఏడ సౌండ్ వస్తుందిరా.
నాలుగే చెప్పింది.
అది ఇంకా ముందు ముందు పోయే కొన్ని ఇంకా గిన ఎలాంటివి ఉంటాయి అంటే ఇలా కాలువలాగా చేశారు.
వీళ్ళు క్యాంప్ ఫైర్ చేయరా నైట్ మొత్తం ఒక్కడవి వదినకి
నైట్ నైట్ ఏడ మా తమ్ముడు క్యాన్ ఫైర్ చేద్దాం అంటున్నాడు. నేను ఓకే అంటున్నాను. నేనైతే ఆ ప్లేస్ ఆ స్పాట్ బాగుంది అనువుగా చూడండి, చదరంగా చదరంగా చదునుగా ఉంది. అక్కడ కనుక వేసుకొని హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు, ఎదురుగా మంట వేసుకోవచ్చు. మనతో పాటు అడవిలోకి కొన్ని జంతువులు కూడా వస్తాయి మనకు తోడుకి కొనుక్కోవటానికి. వెచ్చగా ఉన్న కాడ పాములు ఎక్కువ వస్తాయి. ఫైర్ ఎలా అన్నాడండి, ప్లేస్ ఆడ బాగుంది. మా మామ తిరుగుతున్నాడు, చెట్టు అడ్డం ఉంది, ఆడికి తీసుకెళ్తాను అని.
కూర్చోదాన్ని.
ఎంతమంది అయ్యారు? ముప్పై నాలుగు మంది ఏమో అయ్యారు.
ఎంతమంది? అందులో మేము కూడా ఉన్నాం.
ముప్పై నాలుగు. ఎడా
నేను కూడా సబ్స్క్రైబ్ చేశాగా.
ప్లేస్ బాగుంది.
ఒరే
ఎడ నైట్ పూట స్టే చేసే వాళ్ళు స్టే చేయొచ్చు. ముందు ఇదిగో పెళ్లి కొడుకు స్టే చేస్తున్నారు. వాళ్ళ ఆవిడ ఇది ఇదేంది మాసం అక్క, ఆషాఢ మాసానికి వాళ్ళ ఆవిడ వాళ్ళ వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తుందని వీడు మాత్రం నన్ను ఇక్కడ స్టే చేయమన్నాడు వాడితో పాటు.
శ్రావణ మాసం పాలపాడు ఆషాఢ మాసంలో నీటి పాడు.
నేను నేను మాత్రం ఉన్నా, నేను తోడు తెచ్చుకోమని చెప్పా.
ఈ ఒక్క చెట్టుకి ఇరవై ఉన్నాయి కదా జాంపళ్ళు, పండుకాయలు.
అదిగో పెళ్లి కొడుకులు మామకి కనపడ్డాయి అంట. మనం వెళ్ళి చూసే ఓపిక లేదు. మీరు ఇప్పటికే చూసి నా మీద నా చూసి ఏమనుకుంటున్నా నాకైతే తెలియదు. నేను మాత్రం ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఇప్పటికి తిరిగా నాకు సరిపోయింది అనుకుంటున్నాను నేనైతే. ఇది చూడండి, ఎడైతే వ్యూ బాగుండేసరికి మేము పిక్స్ అనేది తెస్తున్నాం.
సరిపోయింది.
ఏదైతే ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్ చేయి ఓపెన్ అంటే ఫోన్లో కాన కానట్లేదండి. తర్వాత అనేది ఆ ఇమేజ్ యాడ్ చేస్తాం.
అది పుచ్చుకోనకు ఏం కనపడుతుంది?
అందుకే దీంట్లో దీంట్లో నుంచి ఎడిటింగ్ చేస్తున్నాయి కూడా.
పోమా తీద్దాం పోమా నేను కూడా.
కాయలు పడేసారు.
అయ్యో
ఓ షర్ట్, మా మామయ్య గోల్డెన్ డైమండ్ ట్రై ఆడపడిందంట.
చల్లని మాట.
Stills, photo stills.
ఉండు, వాడు గోపి తిట్టున్నాడు కదా, కాసేపు మమ్మల్ని తీయి.
Cameraman one, cameraman two, cameraman three, fingers three.
ఏ రాసకలాగా తెచ్చిన చెయ్యి.
అట్ట నమ్మాను కదా.
గొర్రెగడ్డమోడు
మీకు చెప్తా మిమ్మల్ని.
మా ఇటు నుంచి రాదాను.
సైడ్కి ఏమైనా తీసినట్టు ఇట్ట బాగా.
వాటి మీద ఒక ఒక్క కాయ కూడా లేదు. మేము జామ చెట్టు కింద నిలబడ్డాం. ఇటు నుంచే వెళ్తానా? ఈ జామ చెట్టు.
వాక్ స్టైల్ చేస్తాం ఫోటో తీ.
మనోడు వాకింగ్ స్టైల్లో తిస్తున్నా అండి.
ఆపు, ఏం చేస్తావు ఆపురా.
ఇదేంద్రా ఒకటే వచ్చింది తెస్తున్నా కానీ.
నువ్వేంద్రా?
రిటర్న్ వెళ్తున్నాం, అయిపోయింది.
నీ వెనకాల వస్తే ఇట్లాంటి చేపలు తెత్తనా?
రిటర్న్ వెళ్తున్నాం అండి, మా టూర్ అయిపోయింది.
నేను
ఈ అడవిలో నేను నా ఫ్రెండ్స్ కాకుండా మా చిన్న మామయ్యతోనే ఎక్కువగా తిరిగానండి అడవులో. అడవి పక్కన నేరేడు తోటలు ఉండే అప్పట్లో, నేరేడు తోట, మామిడి తోట. మేము ద్వారనపాకు కట్టడానికి పెళ్ళిళ్ళకి, ఎవరి పెళ్ళిళ్ళైనా సరే ఊర్లో మా పల్లెటూరులో ద్వారనపాకు కట్టడానికి మా మామయ్య వాళ్ళని పిలిచేవాళ్ళు. దోర్నపాకు కట్టడానికి నేను మా మామయ్య వెళ్ళేవాళ్ళం దోర్నపాకు కోసుకొని వచ్చడానికి. ఇప్పుడు అవన్నీ చూస్తుంటే గుర్తొస్తూ ఉన్నాయి. అంటే పెళ్ళయి పిల్లలు పుట్టి ఈ టైంలో అటు వెళ్ళేసరికి ఆ జరిగిపోయినవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి.
టూర్ అయిపోయింది. అడవికి వచ్చాం, కాయలు కోసాం, కాయలు అయితే ఏం లేవు. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
కనిపించలేదు కదా.
ఆహా.
అనేకాయ కాదు, డైమండ్.
కలేకాయ బేల బేల వస్తారా?
తిన్నారా మీరు కానీ?
అవి ఫస్ట్ పచ్చికాయ ఏమో కోస్తే పాలు వస్తాయి.
దా మనం.
మనం వెళ్ళే దారి ఇదే. కారు ఎడ పెట్టాం.
అక్కడ రాక్క తనక్క. ఆహా అంతే ఎండిపోయింది అది, చెట్టుకి
ఎండిపోయింది.
ఎండిపోయిందండి కలేకాయ చెట్టు.
ఎండిపోయింది.
వాన అదే కాపు అయిపోయింది, నాకు అది అర్థమైంది.
ఎవరైనా ఉమ్మూసారట్టుందిరా ఇది.
ఆహా లేదు,
చే ఏమో లేదు,
కాదు
విత్తనాలు అంతే, అవి ఆకులు అంతే ఎండిపోయి.
ఇదిగో బేరలాగా ఇది
ఆ బేల వచ్చింది. కలేకాయ చెట్టు అంటే కలేకాయ వచ్చింది.
ఎండిపోయింది ఇది.
ఇప్పుడు దాకా ఉండవు కలేకాయలు. అవి మనం వచ్చిన కొత్తలోనే తెలుసు, తీగా ఉండయా అదిగా.
ఇంటికి వెళ్తున్నాం అండి, అయిపోయింది.
తినకపోతే తినకపోతే ఫోన్ నెంబర్
మనం వచ్చింది ఇటుగానే ఆటో సౌండ్లు అనిపిస్తాను. ఆటో కూడా వెళ్ళింది.
ఆయన ఫోన్ చేస్తున్నాడు.
ఎంటర్ అయింది ఇటుగానే.
హలో,
వీళ్ళు ఇంకా చెట్ల మీద పడి తింటూనే ఉన్నారు.
ఏడే ఉన్నా, వస్తున్నాం బాబు, ఒక్క కాయ లేదు.
అంతా అయిపోయింది, వెళ్దాం అన్నా కానీ అయిపోయిందండి, ఇంటికి వెళ్తున్నాము. ఇదైతే ఎంట్రీ, మనం ఎంటర్ అయిన దారి. ఇప్పుడు ఇంటి నుంచే బయటికి వెళ్తున్నాను. ఇటు వచ్చేసరికి మెయిన్ రోడ్డు, అంటే అడవి రోడ్డు. అడవి రోడ్లో లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఆరేపల్లి ముప్పాల రోడ్డు, రైట్ సైడ్ వచ్చేసరికి ఈపూరు మండలానికి రోడ్డు. ఇంకా ఇక్కడ తోటలు అనేవి ఉన్నాయండి. నా ఎదురుగున్న తోట వచ్చేసరికి మామిడికాయలు ప్లస్ బత్తాయి, ఆరెంజ్.
అయిపోయింది, రిటర్న్ వెళ్తాను. ఏడుస్తా ఏడు మొహోడు.
అయిపోయిందండి, రెండు వెళ్తున్నాం. ఏడు మొహం. అయిపోయిందండి, రిటర్న్ వెళ్తున్నాం. కార్ స్టార్ట్ చేసి పెళ్ళి పెళ్ళి జరుగుతున్న ఇంటికి వెళ్తున్నాను. ఇది ఈ రూట్లో నేను సమ్మర్ హాలిడేస్ అప్పుడు తిరిగాను. సండే రోజైతే ఎక్కువగా తిరుగుతాము నేను, మా తమ్ముడు, ఫ్రెండ్స్, మా చదువుకునే ఫ్రెండ్స్. నేను ఐదు వరకు చదివాను, అంటే మూడో తరగతి నుంచి ఐదో తరగతి లోపల ఈడ తెగ తిరిగాము ఈ రోడ్లో, మా ఊరి చెరువుల రోడ్లో. మా మామయ్య నేను వస్తాను కారు తిప్పుకొని రాపోరా అనేసరికి వెళ్ళి కారు తిప్పుకొని వచ్చాను. మేము వెళ్తున్న ఫంక్షన్ వచ్చేసరికి మా ఎదురింటి అమ్మాయిది. భోజనాలు మాత్రం భలే ఉన్నాయండి. దాంట్లోకి వచ్చేసరికి గోంగూరను పలావ్ రైసు, అసలు ఏం టేస్ట్ ఉందంటే ఆ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. దాన్ని మాత్రం వీడియో తీయలేదు.
ఎందుకంటే మనం అంతమందిలో తీస్తే పరువు నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది, తీయాలని కూడా ఆలోచన రాలేదు అక్కడైతే, అందుకని వీడియో అనేది తీయలేదు. ఈ మధ్యలో ఇప్పుడు మేము వెళ్ళే దారిలో సంజీవ్ కొండను చూపిస్తామండి. ఒకప్పుడు నేను చిన్నపిల్లగాడప్పుడే బాగా ఫేమస్ సంజీవ్ కొండ. ఈ వెళ్తున్న దారిలో నుండి కూడా మధ్యలో ఇప్పుడు మేము వెళ్ళే దారిలో కూడా దారి కాలినడకన కూడా కొండ మీదకి దారి ఉంది. మొత్తం నేనున్న ఊరికి ఈ అడవి రోడ్డుకి మధ్యలోనే మూడు దారులు ఉన్నాయి. ఇంకో దారి నెక్స్ట్ టైం చూపిస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ టైం ఏదో ఒక వీడియోలో నేను అనేది ఈ కొండ గురించి చెప్తాను, అక్కడ చూపిస్తాను ఇంకో దారి. అక్కడైతే బైకులే డైరెక్ట్గా కొండ దాకా వెళ్తాయి. ఇటుకైతే కాలినడకన ఉండేది ఇంతకుముందు. ఈ చిన్న కొండకి మధ్యలో కొండ ఎదురుగా దగ్గర కనిపిస్తుంది కదా, ఆ కొండ మధ్యలో కొండ దారి ఉండేది. కోటప్ప కొండని ఆంజనేయ స్వామి ఎత్తుకొని వచ్చేటప్పుడు ఈ కొండ మీద ల్యాండ్ అయ్యారు, అంటే ఈ కొండ మీద దిగారు. ఆయన పాదాలు కూడా ఉన్నాయి అక్కడ అచ్చుముద్రలు అయితే. నేనైతే నాలుగైదు సార్లు వెళ్ళాను, నడుచుకుంటానే వెళ్ళాము, బండ్ల మీద ట్రాక్టర్ మీద కాదండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను దీని గురించి. మేము వెళ్ళిన పెళ్ళికి అయితే ఈ అమ్మాయి పెళ్ళి కూతురు వచ్చేసింది, నలుగుకి వెళ్ళి వచ్చేసింది, రెడీ అయి ఉంది. గిఫ్ట్లు ఇచ్చేసి పలకరించి వెళ్దామని వచ్చాను. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. నన్ను ఒక్కనే కాదు, మా మామయ్య వాళ్ళని మమ్మల్ని బాగా రిసీవ్ బాగా చేసుకున్నారు. ఈ అమ్మాయి జీవితాంతం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. Thank you for the watching.
So thank you for the watching. Please do subscribe. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.